హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉల్లిగడ్డ కొబ్బరి తోటి కర్రీ చేద్దాం. చాలామంది కూరగాయలు ఇంట్లో లేనప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తుంటారు. జనరల్గా ఉల్లిగడ్డలు కొబ్బరి అయితే ఇంట్లో ఉంటాయి. సింపుల్గా వాటితో కర్రీ చేసే విధానం చూపిస్తాను, చూడండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ముందుగా ఒక నాలుగు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకొని కొబ్బరి గీరి పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టేసి ఒక రెండు స్పూన్ల నూనె పోసి వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కొంచెం శనగపప్పు ఇవి వేసి కొద్దిగా చిటపటలాడేదాకా ఆగి తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. చాలా సింపుల్ ఇది, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఉల్లిపాయలు మరీ పల్చగా కాకుండా కొంచెం మందమే కట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి మంచిగా కలుపుకోవాలి. ఇవి జస్ట్ ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, మరీ డార్క్ బ్రౌన్లోకి గోలాల్సిన అవసరం లేదు. ఇది హెల్త్ కూడా మంచిది, కొబ్బరి గుడ్ ఫ్యాట్ ఉంటుంది కొబ్బరిలో. ఇప్పుడు కొద్దిగా మార్వాడి మెంతి, దాన్నే కసూరి మెంతి అని కూడా అంటారు, అది వేశాను. కర్రీకి మంచి స్మెల్ వస్తుంది ఇది. దాని తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కలుపుకున్న తర్వాత ఒక స్పూను పసుపు వేసుకుని కలుపుకోవాలి. తొందరగా కర్రీ కూడా తొందరగా రెడీ అవుతుంది, ఎక్కువ టైం తీసుకోదు. దీనికి ఒక స్పూన్ కారం పొడి వేశాను. ఒకవేళ మీరు కారం ఎక్కువ తినే ఉంటే ఇంకో స్పూన్ వేసుకోవచ్చు. కారం వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఏదైతే కొబ్బరి గిరి పెట్టుకున్నామో ఆ కొబ్బరిని ఇందులో వేసి కలుపుకోవాలి. మీరు ఒకసారి చేసిన తర్వాత ఇంత టేస్ట్గా ఉందని ఆశ్చర్యపోతారు, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, ఇంత ఈజీ అని అనుకుంటారు. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసాను. కర్రీ దించేటప్పుడు మీకు అవసరం అనుకుంటే టేస్ట్ చేసి మీ రుచికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది.
ఇప్పుడు దించే ఒక రెండు నిమిషాల ముందు కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. మంట మీడియం ఫ్లేమే ఉండాలి, హై ఫ్లేమ్ పెట్టుకుంటే మాడిపోతుంది. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ కర్రీ. చాలా టేస్టీగా ఉండే ఉల్లిపాయ కొబ్బరి కర్రీ. ఫ్రెండ్స్, చాలామంది రాత్రిపూట పడుకునే ముందు కొన్ని ఇంపార్టెంట్ పనులు చేయాలి. అవి ఏంటంటే, పడుకునే ముందు గ్యాస్ బంద్ చేసి ఉందా లేదా చూసుకోవాలి. అలాగే మనం ఏ ఛార్జింగ్ పెట్టుకుంటామో ఆ ఛార్జర్లకు స్విచ్లు బంద్ చేసి ఉన్నాయా లేదా చూసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో చూసినందుకు చాలా thanks. Please channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లు మీ Venkatareddy easy cooking show. ఎంతో కమ్మగా ఉల్లిగడ్డ కొబ్బరి కర్రీ. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి please. Thank you once again.